ఒక భర్త చనిపోయిన ప్లేస్లో భార్య విపరీతంగా ఏడుస్తుంది. ఎలా ఏడుస్తుందంటే తన దుఃఖాన్ని చూసి బయట వారికి కూడా కన్నీరు వస్తుంది. ఎంత ఏడుస్తుందంటే నువ్వు లేకపోతే నాకు దిక్కెవరు, నువ్వు లేకపోతే నాకు దిక్కెవరు అని ఏడుస్తుంది తప్ప ఎన్ని రోజులు మనం కలిసి బ్రతికాం, నా చివరి వరకు తోడుగా నువ్వు ఉండాలి అనే పదం అనేది తన నోటి నుండి రావడం లేదు. నువ్వు లేకపోతే నా దిక్కెవరు, నువ్వు లేకపోతే నాకు దిక్కెవరు అనే పదం పట్టుకొని వెక్కి వెక్కి ఏడుపు మొదలవుతుంది. ఇంతలో ఆ ఊర్లో ఉన్న ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ వెళ్ళి తన చెవిలో ఒక మాట చెప్పాడు. మీ తాలూకా మీ హస్బెండ్ చనిపోయిన వ్యక్తి అంటే మీ హస్బెండ్ తాలూకా ఇన్సూరెన్స్ అనేది నా దగ్గర కట్టాడు, ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలి, బాండ్ ఎక్కడుంది అన్నాడు. వెంటనే ఏం చేసిందంటే ఈవిడ ఎంత ఏడుపునైతే ఏడ్చిందో టక్కన ఏడుపు నాపి సడన్గా ఇంట్లోకి వెళ్ళి పెట్టి తెరిచి బాండ్ని చేతిలో పెట్టుకుంది. ఇంతలో ఎంత నువ్వు లేకపోతే నాకు దిక్కెవరు, నువ్వు లేకపోతే నాకు దిక్కెవరు అని ఏడ్చే ఆవిడికి సగం డేరింగ్ వచ్చింది. ఎందుకంటే తను చనిపోయిన తర్వాత తన క్లెయిమ్ అనేది నామినీ ఈవిడే కాబట్టి ఆ అమౌంట్ అమౌంట్ అనేది తనకు వస్తుంది, నేను ఇక ఇక నాకు పర్వాలేదు, నేను హ్యాపీగా బ్రతికేయగలను అనే ఒక డేరింగ్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత మరలా శవం దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఏడుపు మొదలుపెట్టింది. ఇక్కడ మీరు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, అంటే భర్త చనిపోయినప్పుడు నువ్వు లేకపోతే నాకు దిక్కెవరు, నువ్వు లేకపోతే నాకు దిక్కెవరు అని విక్కి విక్కిన విక్కి విక్కి ఏడ్చిన ఆ భార్య సడన్గా బాండ్ చూసేసరికి సగం డేరింగ్తో ఉంది. అంటే తను లేకపోయినా నేను ఈ అమౌంట్తో హ్యాపీగా బ్రతికేయగలను. అంటే అక్కడ ఇంపార్టెంట్ ఏంటి మీరే చెప్పండి. అక్కడ ఇంపార్టెంట్ అనేది భర్త, మనీ. మనీ ఇంపార్టెంటా, భర్త ఇంపార్టెంటా? ఈ కుటుంబం కోసం, ఈ భార్య కోసం మగవాడు రాత్రనక పగలనక కష్టపడి అనారోగ్యం పాలయ్యి మళ్ళీ వీళ్ళ సేఫ్టీ కోసం, అంటే నేను ఒకవేళ లేకపోయినా నా భార్యకి నా పిల్లలు రోడ్డు అనాథ అనాథల్లా రోడ్డు మీదకి వెళ్లకుండా నాకు ఎంతో కొంత ఇన్సూరెన్స్ కట్టుకుంటే నేను చనిపోయినా నా భార్య పిల్లలు సెక్యూరిటీగా ఉంటుందనే ఆలోచనతో మగవాడు చేసిన ఆలోచన ఎంతటి ఆలోచన చూడండి కదా. కానీ ఆవిడ ఏడ్చే ఏడుపులో నాకు దిక్కెవరు నాకు దిక్కెవరు అంటుంది. కానీ ఎన్ని సంవత్సరాలు మనం కలిసి బ్రతికాం, ఎన్ని సంవత్సరం చివరి వరకు నా తోడుంటావు, చివరి వరకు నా అంటే కలిసి బ్రతుకుతామనే ఆలోచనతో నీకు నేను సహజీవంగా పెళ్లి చేసుకున్నాను, కానీ ఈరోజు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావని మాత్రం ఆవిడ ఏడుపుల్లో మాట్లేదు. అంటే ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్ అనేది ఆత్మీయత, అనుబంధాలు కాదు. ఇక్కడ ఇంపార్టెంట్ మనీ, అంటే డబ్బే ముఖ్యం. డబ్బు లేనిదే ఈ ప్రపంచంలో అంతే మరి చెప్పలేం. అంటే ఇక్కడ ఇంపార్టెంట్ డబ్బు. ఆ బాండ్ ఎప్పుడైతే చేతులు పడిందో తను హ్యాపీ, అంటే సగం బాధ అనేది తగ్గిపోయింది. ప్రపంచంలో జరుగుతున్న యథార్థ సంఘటనలు ఇవి.
భర్త ఓన్లీ యంత్రం, యంత్రంలా. అంటే నేను ప్రతి లేడీస్కి అనడం లేదు, కొంతమంది. లేకపోతే ఇన్ని నేరాలు, ఘోరాలు, ఇన్ని మర్డర్లు మొన్న మీరు చూసారు కదా. కిడ్నీ భార్య భర్త కిడ్నీ అమ్మేసి ప్రియుడితో జంప్ అయిపోయింది. అంటే ఇలాంటి ఘటనలు ఈ ప్రస్తుత సమాజంలో జరుగుతుంది. అది ఎందుకు జరుగుతుందో ఎవ్వరికీ అర్థం అవడం లేదు. కొంతమంది లేడీస్కి బాధ పెట్టినట్టుకుంటే క్షమించండి. ఇట్లు మీ ధనంజయ్ Neti prapancham.